ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ప్రతిసారి మన విద్యాశాఖ మంత్రి గారు 150 కేసులు పడ్డాయి, 150 కేసుల్ని కూడా మేము పక్కన పెట్టేసి మేమందరికీ పోస్టింగ్లు ఇచ్చాము అని చెప్తున్నారండి. ఏంటి 150 కేసులు పడితే 150 కేసులు ఎందుకు పడినట్టండి? అంటే మీలో లోపం ఉంది కాబట్టే కదా 150 కేసులు DSC మీద పడ్డాయి. మళ్ళీ ఏం చెప్తున్నారు, DSC 2.0 ఇచ్చేసి నార్మలైజేషన్ తీసేస్తారు. తర్వాత ఏమో ఏంటంటే నార్మలైజేషన్ పెట్టరు, తీసేస్తారు, పారదర్శకంగా నిర్వహిస్తారు, ఏ కేసులు పడకుండా చూసుకుంటారు. 2.0 మొన్న ఎప్పుడో 33,000 పోస్టులు అన్నారండి. ఇప్పుడు 3,000 పోస్టులు అయిపోయాయి. 33,000 నుంచి 30,000 మళ్ళీ ఏం చేశారు, దాచిపెట్టినట్టున్నారు బ్యాంకులో. మరి 16,347 పోస్టుల్లో కనీసం 16,000 పోస్టులు కూడా ఫిల్ చేయలేదు మీరు. 5 లక్షల మంది 5 లక్షల అప్లికేషన్లు వచ్చాయి, 3,50,000 పైచీలకు అభ్యర్థులు పెట్టారు. మరి కొత్తగా డిఎడ్ బీఎడ్ చేసిన వాళ్ళు ఎన్ని లక్షల మంది ఉంటారు? మొన్న ఉద్యోగం వచ్చిన వాళ్ళకి 16,000 పోస్టులు కూడా రాలేదు కదా, అంటే వాళ్ళే 3 లక్షల పైచీలకు ఉన్నారు. మరి ఇప్పుడు ఒక కొత్తగా బీఎడ్ డిఎడ్ చేసిన వాళ్ళు ఒక 2 లక్షల మంది కనీసం పైన ఉంటారు. ఇవన్నీ సార్ ఇప్పుడు ఏంటి, ఈడబ్ల్యూఎస్ మీద కేసులు పడ్డాయి, మళ్ళీ 37 పోస్ట్ ప్రిఫరెన్స్ మీద కేసులు పడ్డాయి, టీజీటీ వాటి మీద కేసులు పడ్డాయి. ఇవేమో ఇంకా వస్తాయి, కోర్టులోకి వస్తున్నాయి. కానీ న్యాయం ఏమీ జరగదు. ఎందుకంటే ప్రభుత్వం తరపునే న్యాయం జరుగుతుంది. ఎందుకంటే చట్టం కూడా డబ్బున్నోడు చుట్టం, అది ఎలాగో తెలిసిందే. న్యాయం కూడా అంతే. న్యాయదేవతకు కళ్ళు లేవు కదండి, కాబట్టి న్యాయదేవతకు కళ్ళు లేవు కాబట్టి పాపం ఆవిడ చూడదు. కాబట్టి న్యాయదేవత కళ్ళకి గంతలు ఎందుకు కడతారంటే తన మన భేదం లేకుండా, డబ్బున్నోడు లేనోడు ఎవరు భేదం లేకుండా, కుల మత వర్గ భేదం లేకుండా తీర్పు చెప్పాలి. కంటితో చూస్తే మన అనేది వస్తుందేమో కాబట్టి న్యాయదేవత కళ్ళకి గంతలు కడతారు. ఎందుకంటే అందరి దృష్టి అందరి వైపు, అందరి మీద ఒకేలా ఉండాలి న్యాయం అనేది. కానీ కోర్టుల్లో కూడా అందరి మీద ఒకలా జరగట్లేదండి. DSC అభ్యర్థులకు చాలా అన్యాయం జరుగుతుంది. పోస్టులు ఇచ్చేశారు, 150 కేసులు పడ్డాయని చెప్పారు, కోర్టులో కేసులున్న పోస్టులు ఇచ్చేశారు. మరి ఏ రకంగా ఇచ్చేశారు? ఆఖరికి రిజర్వేషన్ కూడా సరిగ్గా దాన్ని రోస్టర్ విధానం కూడా సరిగ్గా లేదు. మరి అవన్నీ ఏంటి, అవన్నీ ఏం చేయాలి? వీటన్నిటి గురించి ఏం లేదు. మళ్ళీ DSC 2.0 ఇచ్చేస్తారంట. 2.0 అది కూడా 3,000 పోస్టులు అట, మెగా DSC అట. ఇది మెగా DSC అంటారండి, మరి మాకు తెలీదు. పాపం ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, వార్నింగ్ ఇస్తున్నారు. ఒరేయ్ నీకు చిన్నపిల్లోడురా, నువ్వు DSC అభ్యర్థులతో పెట్టుకోవద్దు. నేను అప్పుడు DSC అభ్యర్థులతోనే పెట్టుకున్నాను 2019లో టీచర్లతో, అందుకే నేను పతనమైపోయాను. మళ్ళీ DSC వాళ్ళకి ఇస్తాము టీచర్ పోస్టులు, టీచర్లు మంచిగా చూసుకుంటామని చెప్పాకే గెలిచాము. మళ్ళీ నువ్వు DSC నిరుద్యోగులతో పెట్టుకుంటున్నావు సుమా అని చెప్తున్నారు. కానీ నాన్న ఊరుకో నాన్న, మాట్లాడొద్దు అని చెప్తున్నట్టు ఉంది ఇక్కడ.
ఏమనాలో నాకైతే తెలియట్లేదండి. ఇన్ని కేసులు వేసినా కూడా అన్నీ వైసీపీ వాళ్ళు వేయించారు, అది వేయించారు అంటున్నారు. అసలు వైసీపీ వాళ్ళు మాకు సపోర్టే చేయలేదు. అతనికి ఓట్లేస్తామా మేము 2029లో? సమస్య లేదు. టీడీపీ కాదు, వైసీపీ కాదు, ఇంకో పార్టీని తీసుకొస్తాం మేము. ఇంకా మిమ్మల్ని కూడా గెలిపించి మా నెత్తిని పూసుకోము ఇంకా ఇంకోసారి. ఇంతమంది అభ్యర్థుల్ని ఏడిపించుకుంటూ మళ్ళీ DSC 2.0, TET. ఈ టెట్ ఏంటండి? 50 ఏళ్ళు దాటిన వాళ్ళు టెట్ ఎలా రాస్తారండి టీచర్లు? అర్థం ఉండాలి కదండి. మళ్ళీ టెట్ పనిచేసే టీచర్లకు కూడా, స్కూల్లో ఉద్యోగం చేసే టీచర్లకు కూడా టెట్ క్వాలిఫై అవ్వాలి. అర్థం లేని పనులన్నీ ఇవే. మీరు టెట్ క్వాలిఫై అవ్వండి సార్ ఫస్ట్. ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఫస్ట్ టెట్ క్వాలిఫై అవ్వాలి. ఆయన బిఈడీ చేయాలి, టెట్ క్వాలిఫై అవ్వాలి. ఇవన్నీ ఉన్న వాళ్ళకి ఎడ్యుకేషన్ మినిస్టర్ హోదా ఇవ్వాలి. అలా ఏం లేకుండా తీసుకొచ్చి విదేశాల్లో డబ్బులు చదువును కొనేసుకున్న వాళ్ళందరికీ కూడా ఎడ్యుకేషన్ మినిస్టర్ పోస్ట్ ఇస్తే ఇలాగే ఉంటుందేమో. ఏమో అండి, ఇది నాకు అనిపించింది చెప్పాను. ఇది ఎవరికైనా ఇబ్బందిగా అనిపిస్తే అందరూ నన్ను క్షమించాలి. ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కూడా క్షమించాలి.